అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో ఎంఆర్పీఎస్ నేతలు సంబరాలు బాటపట్టారు. 3000 రూపాయల ఉన్న పెన్షన్లు 4000 రూపాయలకు పెంచిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి, దేశ ప్రధాని నరేంద్ర మోదీకి, హోం మినిస్టర్ అనితలకు కృతజ్ఞత తెలియజేస్తూ వారి చిత్రపటాలకు పాలాభిషేకం చేసి హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు స్థానిక చిత్రం మందిరం వద్ద గల శ్రీ వీరాంజనేయ రిక్షా సంఘం సెంటర్ వద్ద జనసేన పార్టీ నాయకులు తుమ్మలపల్లి కుమార్, తెలుగుదేశం పార్టీ నాయకులు సలికే గోవిందరావు ఆధ్వర్యంలో పేదలకు చీరల్ని పంపిణీ చేశారు. వారు ఈ విధంగా మాట్లాడుతూ ఇచ్చిన మాట నిలబెట్టుకుని అమలు చేసే తత్వం సీఎం నారా చంద్రబాబు నాయుడికి కలదని, రాష్ట్ర అభివృద్ధికి ఏ సంక్షేమ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టినా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దాన్ని అంగీకరించి ప్రజా శ్రేయస్సు కోరుకుంటారని పేర్కొన్నారు. వికలాంగులకు 6000 రూపాయల పెన్షన్ పెంచాలని డిమాండ్ చేసిన వ్యక్తి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సలికి వీరలక్ష్మి, ఆరుకుల కుమారి మరియు పెన్షన్ పొందిన లబ్ధిదారులు, డప్పు కళాకారులు, చర్మ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
పెన్షన్ అందుకున్నాము. చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి అభినందనాలు తెలియజేసుకుంటున్నాము.
ప్రభుత్వం మారాక మాకు ఇలా పవన్ కళ్యాణ్ గారు నాయకత్వంలో మాకు 7,000 అందుకున్నాము గారు. ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తాం.
అలా కాదు. నమస్కారం. ఈరోజు రాష్ట్ర ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టి మరి ఇంటింటికి అందరికీ కూడా మరి ఇస్తానన్న మాటకు చంద్రబాబు నాయుడు గారు మాట తప్పకుండా 4000 పెన్షన్ మరి ఇంటింటికి అందజేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ పింఛన్ పంపిణీ కార్యక్రమంలో మరి మా నాయకులు పాయకరావుపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గడ్డం బుజ్జి గారు ఇచ్చిన పిలుపు మేరకు మరి ఈరోజు పెన్షన్లు ఇచ్చే కార్యక్రమంలో అన్ని కార్యక్రమాల్లో కూడా జనసేన పార్టీ మరి నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మరి మా కాలనీలో తోట నాగేష్ గారు, మరి కూటూరు శ్రీని గారు, చిట్టిబాబు గారు, పెద్దరెడ్డి చిట్టిబాబు గారు, మండల అధ్యక్షులు వీళ్ళందరూ కూడా వచ్చి పెన్షన్ ఇవ్వడం, ఇంటింటికి తిరిగి అందరికీ పెన్షన్ ఇవ్వడం కూడా ఎంతో గర్వకారణంగా ఉంది. అయితే మరి ఈ రాష్ట్రంలో వికలాంగుల కోసం మరి పోరాడేటువంటి వ్యక్తి మాన్యశ్రీ ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ గారి వల్ల ఈరోజు వికలాంగులకి 6,000 రూపాయలు పెన్షన్ అందిందంటే మరి ఆ ఘనత మరి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి దక్కుతుంది అని చెప్పి మరీ మరీ తెలియజేసుకుంటున్నాం. మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలో మరి ఈ రోజు పెట్టినటువంటి కార్యక్రమం ఎంతో చరిత్రాత్మకమైనది. ఒకేసారిగా 3000 ఉన్న పెన్షన్ 4000 చేసి మరి అందరినీ తల్లి మరి పిల్లలు చూడలేనటువంటి తల్లులకి, వృద్ధులకి, వికలాంగులకి అందరికీ కూడా తోడుగా ఉంటానని మాట ఇచ్చినటువంటి మరి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది పేదలకి చీరలు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు సెలవు తీసుకుంటున్నాం. జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జై జనసేన, జై జై జనసేన.
జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన. అందరికీ నమస్కారం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పెన్షన్ 4000 చేసి అందరికి ఇచ్చినారు. అలాగే వికలాంగులు కూడా 6000 ఇస్తానని మాట ఇచ్చారు ఆ రోజు. అలాగే ఎంఆర్పిఎస్ నాయకులు మందకృష్ణ మాదిగ గారు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అడిగినందుకు, మాట ఇచ్చినందుకు ఈరోజు పెంచారు. అలాగే ఈరోజు పవన్ కళ్యాణ్ కూడా చాలామందికి చెప్పినారు. మన మన్యశ్రీ మా కృష్ణ గారికి మాట్లాడి ఇచ్చేసారు. అలాగే ఈరోజు మా లోకల్ నాయకులందరూ ఇంటింటికి వెళ్ళి డబ్బులు పంచిపెట్టారు. అలాగే మా నగేష్ గారు, బుజ్జి గారు, మన జిల్లా గొర్రెల రాజుబాబు గారు, పెదిరెడ్డి చిట్టిబాబు గారు, వరాలు గారు అందరు కలిపి, మా నాయకులు అందరు కలిపి ఈరోజు ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై జై.